ఆ మధ్య సౌత్ నార్త్ ఇండస్ట్రీలో సూపర్ ఫామ్లో కనిపించిన పూజా హెగ్డే సడన్ గా స్లో అయ్యారు. వరుస ఫెయిల్యూర్స్తో అమ్మడి కెరీర్ గాడి తప్పింది. దీంతో అవకాశాలు కూడా చేజారాయి. ఇప్పుడిప్పుడే మళ్లీ ఫామ్లోకి వస్తున్న ఈ బ్యూటీకి సెన్సార్ బోర్డ్ షాక్ ఇచ్చింది.
సెకండ్ ఇన్నింగ్స్ లో యమా స్పీడ్ చూపిస్తున్నారు హాట్ బ్యూటీ పూజా హెగ్డే. బాలీవుడ్ మూవీతో ఇన్నింగ్స్ మొదలుపెట్టిన పూజ ఇప్పుడు సౌత్ లో బిజీ అయ్యారు. వరుస సినిమాలు లైన్లో పెట్టి తిరిగి ఫామ్ లోకి వచ్చేందుకు కష్టపడుతున్నారు. అయితే ఈ జోరుకు సడన్ బ్రేక్ వేసింది సెన్సార్ బోర్డ్. షాహిద్ కపూర్ హీరోగా తెరకెక్కుతున్న మాస్ యాక్షన్ డ్రామా దేవాతో ఆడియన్స్ ముందుకొచ్చేందుకు రెడీ అవుతున్నారు పూజ. ఈ సినిమాలో యాక్షన్ సీన్స్ తో పాటు ఇంటిమేట్ సీన్స్ లోనూ నటించారు. అయితే ఆ సీన్స్ కు సెన్సార్ బోర్డు కత్తెర వేసింది. UBS certificate కావాలంటే బోల్డ్ సీన్స్ నిడివి తగ్గించాలంటూ కండిషన్ పెట్టింది. సెన్సార్ బోర్డు కండిషన్తో బిగ్ బ్యాంగ్ తో బౌన్స్ బ్యాక్ అవ్వాలనుకున్న పూజ ఆశలకు బ్రేక్ పడినట్టే అంటున్నారు ఇండస్ట్రీ జనాలు. ఆ సీన్ కూడా ఉండి ఉంటే సోషల్ మీడియాలో పూజ మరింతగా ట్రెండ్ అయ్యేవారని అంచనా వేస్తున్నారు. దేవాతో పాటు సూర్య రెట్రో, జననాయగన్ సినిమాల్లోనూ నటిస్తున్నారు ఈ బ్యూటీ.